ముసుగులో గుర్తున్నట్టు కూర్చి నేను మారను నా క్యారెక్టర్ అంతే నీ బాబాల్లో నువ్వు వెళ్తూ ఉంటాను నేను నా లైఫ్లాగా అంతే ఉంటాను నేను అక్కడ నాకు ఏజ్ ఎవరు నట్టే ఉంటాయి నాకు తెలియదు నా లైఫ్లో నువ్వు నేను అంతే నాకు నా క్యారెక్టర్ అంతే నువ్వు నా లైఫ్లో ఉంటావు బట్ నేను చాలా పోతా నా పిచ్చిది నా పిచ్చి నా పిచ్చి నేను అంతే చెప్తున్నాను కదా నా వీక్నెస్ నా వల్ల కాదు నా వీక్నెస్ నువ్వు పది నెలలో ఉన్నప్పుడే పది మంది మార్చావు తెలుసా నీకు నీకు తెలియదు నాకు తెలిసి నన్ను గురే నీకు తెలియకుండా ఆరు మంది మార్చాను ఇప్పుడు ఈ ఏడు నెలల్లో ఐదు మంది తక్కువ పోతున్నాను ఇద్దరు అమ్మారు గవర్నమెంట్ ఏం పోతాను నేరు కాదు సీరియస్గా నా కూతురు మీద ఎప్పుడు వెళ్ళికి వెళ్తాను నేను తప్పుడు నా వయస్ మ్యాక్సిమం అబ్బాయి అట్టు ఉన్నారు ఈరోజు రా అని పిలుస్తున్నారు ఏం చేయమంటావు నువ్వు మొని గారు ചിപ്പു ചൂട പിന്ന ചുന ചെപ്പു ആകില്ല ഗൗരവം സായബോള ബിരിയാണി ബീച്ച് മാറ്റാൻ നമ്മൾ ചിപ്പം ചെറുനെപ്പാ മെന്റാലിറ്റി അതേ നാരുന്നു പ്ലീസ് നന്നു മാറുന്നു എക്സ്ക്യൂജ് നാരുന്നു നമുക്ക് കാണാൻ നിജക്കാര വീക്ക്നെസ് വീക്ക്നെസ് వినోదు నేను చేస్తాను పది నిమిషాలు వినోదు కొంచెం బిజీగా ఉన్నా నేను చేస్తా నాకు అమ్మాయి వీక్నెస్ ఉంది మాట్లాడు అలా కాదు కానీ పర్లమెంట్ నీతో ఉన్నాను నేను ఈ సంవత్సరం లేదు నీతో ఉన్నాను ఇద్దరు ముందు పోయినా వచ్చా తెలియకుండా జాగ్రత్త పడ్డాను కదా నువ్వు ఎందుకు అవన్నీ చూసి పట్టించుకుంటావు ఇప్పుడు కూడా రా చేస్తా కావాలంటే పట్టించుకోండి సిగ్గు బాను ఫీలింగ్స్ ఉండవు మాట్లాడు ఈ భారతదేశంలో చెప్పురా లేదు ఐదు ఇంకెళ్ళా చేస్తా లైవ్ విషయంలో చేస్తాను నేను నేను డబ్బులు ఒక్క రూపాయలు మేర ఎంత కెపాసిటీ అయితే అంత డబ్బులు నీకు ప్యాక్ చేస్తాను ఎలక్షన్ బిల్లు స్టార్ట్ అవ్వని నాకు సీట్లు అయితే చూపేసినారు ఇరవై కోట్లు కావాలంట నా ఇరవై కోట్లు నేను పెట్టలేను చెప్పాను సో ఎలక్షన్ ఒకటి కోటి సీట్ ఇస్తాడు ఏదో రేపు గ్రామీణ పోస్ట్ మూడు ల్యాండ్ ఏదో ప్లాన్ చేస్తున్నా నేను వస్తాను డబ్బులు చూపిస్తాను సీట్లు అయితే చూపేసినా కన్ఫామ్ చూపేసిన సీట్లు టీడీపీకి సుగు నమ్మక కన్ఫామ్ చేసినా లైన్స్లో అవి ఇరవై ఐదు కోట్లు ముప్పై కోట్లే ఖర్చు పెట్టుకుంటాను చెప్పింది నా ఇర కోట్ల అడుగులు పెడతాను అది పెట్టలేసాను ఏదో గవర్నమెంట్ వస్తే నామినేట్ పోస్ట్ ఉంటే చెప్పాను ఓకే అయిపోయింది నేను రిలాక్స్ ఇప్పుడు నాకు రాజకీయ కూడా పని లేదు ఏదో అప్పుడు ప్రెస్ మీట్లో లైవ్ ఇచ్చి షోల్ చేసుకుంటూ ఉంటాను జనాల్లో ఇది క్లియరు ఏదో గవర్నమెంట్ వచ్చిందో ఏదో డబ్బులు వస్తాయి ఏదో చేయాలి చేస్తాను అంతే ఇది నీకు ఏదో చేస్తాను ఇంకోవ్ మారంటే నేను మార్ను నాకు అమ్మాయి అనిపించింది నాకు రోజు ఒక అమ్మాయి కావాలి అదే సినిమా లాగా ఇప్పుడు నువ్వు కావాలి రాబోదా కావాలంటే అంతేగా నేను మారణం మారుకిరణ్ ప్లీజ్ అంటే నువ్వు రియల్ నువ్వు రియల్ లవ్ చేస్తున్నావు నేను కాదించపట్లేదు నీకు నేను ఇష్టం నీకు తెలుసు నేను ప్రాణం నీకు తెలుసు కానీ నేను అలా చేయలేను ఉండలేను ఎందుకంటే నేను అందరం ప్రేమిస్తున్నాడు సినిమాలో ఆరు సినిమా పిల్లలు పీరియడ్ ఆరు నెలలు ఒకరు ఆరు నెలలు ఒకరు సంవత్సరం ఒకరు కొద్దిగా ఎక్కువ తెలియపోతారు నాకు కూడా తెలుసుకొని నాకు తెలిసిన కొన్ని ఉంటారు నేను వదిలేసేవాళ్ళని ఓకేనా అర్థం చేసుకో నేను చెప్పాను ఓపెన్గా నీ చేరాలి నేను చేరుస్తా ఈ బ్లాక్ మెయిలింగ్ ఈ బెదిరింపులు చేయను అసహ్యం ఉంటుంది బాగా నేను చెప్పినే చేస్తా బ్లాక్ మెయిల్ చేయను ఎందుకు చేయడం నేను దానివల్ల లాభ లాభం నష్టం కూడా చెప్తున్నా ఒక నీకు లాభం నేనేం చిన్న నేను డబ్బులే కదా చేసిన లైఫ్లో అంత ఇస్తాను చెప్తున్నా కదా ఇంకేం పోయినాయి నీ ముగ్గు నేను చేశానా చెప్పు నేనేమేం చేశాను నువ్వు నన్ను నువ్వు నన్ను సీరియస్గా లవ్ చేసినావు వీళ్ళు చెప్పట్లేదు చెప్పట్లే నేను చెయ్యి నేను ఉన్నది పని కొన్ని డిస్టర్బెన్స్ లేనప్పుడు నేను కొన్ని పరిస్థితులు ఉన్నప్పుడు నేను చెప్పా ప్లీజ్ జనవరి ఫిఫ్టీన్ దాకా ఆగు నన్ను బాబా చెప్పాను కరెక్ట్ చెప్పు చెప్పానా లేదా ఏ ఫిఫ్టీన్ దాకా ఆగు అని చెప్పాను లేదా ఏం చేయడానికి నేను ఏదో చెప్పాను ఏదో ప్లాన్ చేశాను ఫిఫ్టీన్ దాకా ఆగు నేను వచ్చి మాట్లాడతాను మళ్ళీ నేను ఏం చేయడం మరి ఎవరు నాతో మాట్లాడరు ఆ బాయ్ ఆపల్ మా అబ్బాయి నీకు చూ 15 దాకా ఆగరా నేను వల్లే కొట్టావు రక్తం చూసాను నేను నేను ఎందుకు దానికి దాని కోసం నన్ను బ్యాడ్ చేసావుదాన్ దగ్గర నువ్వు బ్యాడ్ చేసావు అంట మా అమ్మకింద ఫోన్ చేయలేది స్టైల్స్ నుందు ఫోన్ చేస్తావు ను ఎంత 2 గంటలు ఫోన్ చేస్తావు నేను ఎందుకు జారనా దగ్గర అయితే తాపలి ను ఫోన్ ఫోన్ చేసింది ను ఎందుకు అంత వితు ఓవర్ ఎందుకు నీకో వై అంత రియాక్ట్ ఓవర్ యాక్షన్ అవసరం కదా ప్రేమ బాధ బాధ yes నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అదే బాధ నాకు వచ్చింది ఎంత బాధ వచ్చిందంటే వచ్చినాక నేను నిజంగానే కొన్ని తెలుసుకున్నా కామైపోయాను నేను ముందులా కోపం కోపిష్టుడు మెంటల నా కొడుకు మానసం ఉన్నప్పుడు చేసే ఇంటికి వెళ్ళి కొట్టడం కేసులు పెట్టడం మా బుక్ స్టేషన్లోకి పోవడం కొద్ద బగలు ఎగ్గడం అట్ట కిరణ్ ఏంటి వేరే విధంగా ఉన్నాడు ఇది నేను నీ దగ్గర విశ్వాసఘాత కొడుకు కామైపోయాను రెండే మాట వచ్చి మనం చేసింది ఓకే మనం చేసిన మిస్టేక్ మాట్లాడింది బట్ వాళ్ళు ఇంటికి నాతో మాట్లాడుండీ ఇప్పుడు చేసిన బ్లాక్మెయిల్ అప్పుడు చేసినా బ్లాక్మెయిల్ చేయలేదు ఆ రోజు కూడా చెప్పారు చెప్పే వెళ్ళారు ఏమొచ్చింది